ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి అందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, కోలారు, కలకడ, చింతామణి వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేలంపాట పలికింది. ఇక క్లాస్ కాయలు రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే వేలంపాట పలికింది. సెకండ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఈ క్లాసు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే కోలార్లో టాప్ రేట్ పలికింది. ఇక కలకడ విషయానికి వస్తే గోళీలు థర్డ్ క్వాలిటీలు రెండు ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేలంపాట పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే వేశారు. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే కలకడలో పదహైదు కేజీల బాక్సు వేలంపాట పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు కలకడలో ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ గోళీలు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేశారు. సెకండ్ క్వాలిటీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేలంపాట పలికింది. క్లాస్ కాయలు రెండు వందల నుంచి రెండు వందల ఎనభై వరకు అయితే ఇక్కడ వేలంపాట అయితే పలకడం జరిగింది. చింతామణిలో టాప్ రేట్ కూడా రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు. వడ్డిపల్లి టాప్ రేటు మూడు వందలు, కోలారు మూడు వందలు టాప్ రేటు, కలకడ మూడు యాభై టాప్ రేటు, చింతామణి రెండు ఎనభై టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.